గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి ఒక మాటను మనము ఈ సాయంకాల సమయంలో జ్ఞాపకం చేసుకోవాలని నేను ఆశ కలిగినటువంటి వాడుగా ఉన్నాను. ఆశ కలిగినటువంటి ప్రాణమును తృప్తిపరిచేటువంటి దేవుడు ఆయన ఉన్నాడు. కాబట్టి నీవు నేను ఏ స్థితిలో ఉన్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగుదాం. ప్రాముఖ్యమైనటువంటి అంశం, దేవుని పరిశుద్ధాత్మను దేవుని పరిశుద్ధాత్మకు దుఃఖపరిచేటువంటి వారముగా ఉండకూడదు. ఎప్పుడు ఆయన దుఃఖం వాటిల్లుతుంది. ఆయన పరిశుద్ధాత్మను భంగం కలిగించకుండా నీవు నేను ఎలా ఉంటావు? చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ పరిశుద్ధుడ యేసయ్య, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు. అయ్యా, ఈ సాయంకాల సమయంలో నీ బిడ్డలము ప్రభువా, నీ చెంత రీతిగా స్తుతించుటకు కీర్తించుటకు మీ కృపలకు ఆశీర్వాదపరుస్తున్నకే స్తోత్రం. నిలువబడినటువంటి మీ దాసును మీరు ప్రభువా, మీ దాసును బోరగా వాడుకొని మీ వాక్కులు మీ బిడ్డలకు మీరు అందించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ వ్రాయబడినటువంటి ఆ మాటను చూడగలుగుతుంటున్నాడు కదా, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై వచనంలో అంటున్నాడు చూడండి. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రించబడి ఉన్నారని గుర్తుపెట్టుకోండి. ఒక దినమున్నది. మీరు అనుకుంటున్నారేమో ఒకవేళ నా ఇష్టానుసారమైనటువంటి జీవితంలో నేను జీవిస్తున్నాను అనుకుంటున్నారు. ఒక దినం ఉన్నది, విమోచించబడేటువంటి దినం ఒకటి ఉన్నది. ఆ గడియ సమీపించేంత వరకు మీరు నమ్మకమైనటువంటి వారు, అంటే మీరు ఆయన క్రీస్తులో ముద్రించబడినటువంటి వారుగా ఉన్నారు. విమోచన దినం వరకు, విడిపించేటువంటి దినం వరకు మీరు నమ్మకంగా ఉండండి. నమ్మకంగా లేకపోతే మీకు శ్రమ శ్రమ కలుగుతుంది. జాగ్రత్త సహోదరి సహోదరులారా, శ్రమలకు మనము దూరముగా ఉండేటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు కదా, ఆదికాండ గ్రంథము ఆరవ అధ్యాయము మూడవ వచనములో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయాల్లో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగును. అంటే వారు ప్రతి విషయంలో నాతో వాదన చేస్తున్నారు. కాబట్టి వారి ఆయుష్ నూట ఇరవై దినములు మాత్రమే. వారు వాదన చేస్తున్నారు, నాతో ఏకీభవించటం లేదు అని యెహోవా బాధపడుచున్నటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా ఆయన మనల్ని ఎందుకు సృష్టించాడు ఈ లోకములోనికి? అవి అర్థం కానటువంటి వారు అనేక మంది ఈ లోకంలో జీవిస్తున్నారు. ఎందుకంటే ఆయన చిత్తమును నీవు నేను జరిగించడానికే ఆయన మనలను ఈ లోకములో జన్మింపజేసినటువంటి వాడుగా ఉన్నాడు. ఆ సంగతులను మరిచి మన ఇష్టానుసారమైనటువంటి జీవితము, మనకిష్టమైనటువంటి జీవితంలో నీవు నేను జీవిస్తూ ఉన్నటువంటి వారముగా ఉన్నాం. సహోదరి సహోదరులారా, అది ఎంతైనాను శ్రేష్టత కాదని ఎరిగినా కానీ నీ ఇష్టము నా ఇష్టానుసారముగా జీవిస్తూ బ్రతుకుచూ ఉన్నటువంటి వారముగా ఉన్నాం. అందుకంటున్నాడు కదా, మొదటి మాట చూడగలిగితే ఆ కీర్తన ఆసాపు కీర్తన డెబ్బై ఎనిమిదవ కీర్తన నలభైవ చరణములో వ్రాయబడినటువంటి మాట అంటున్నాడు చూడండి. అరణ్యముల వారు ఆయన మీద ఎమ్మూరులో తిరుగుబడిరి, ఎడారి యందు ఆయనను ఎమ్మూరులో దుఃఖపెట్టిరి, మాటి మాటికి వారు దేవుణ్ణి శోధించిరి. దేవుణ్ణి శోధించేటువంటి లక్షణాలు అంటే దుఃఖపరచటము. నేటి దినాల్లో కూడా ఆయన చిత్తమును జరిగించినటువంటి వారు ఆయనను దుఃఖపెట్టేటువంటి వారే. ఆయనను దుఃఖ పెట్టేటువంటి స్థితిలోనికి ఉంటున్నారు. కానీ భయభక్తులు కలిగినటువంటి వారముగాను, దేవుని చిత్తమును ఎరిగినటువంటి వారముగాను, దేవుని యందు భయభక్తులు కలిగి సిద్ధపాటు మనసు కలిగినటువంటి వారుగా ఉండుటకు ఈ దినాల్లో ఇష్టతను కలిగించినటువంటి వారుగా ఉండరు. దేవుణ్ణి దుఃఖపరిచేటువంటి స్థితిలోనే నేటి దినాల్లో ఉంటున్నారు. జాగ్రత్త. అందుకంటున్నాడు కదా, యెషయా ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా రాయబడినటువంటి మాటలు మనం చూడగలిగితే యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము పదవ వచనములో అంటున్నాడు చూడండి, అయినను వారు తిరుగుబాటు చేసి ఆయన పరిశుద్ధాత్మను దుఃఖింపజేయగా ఆయన వారికి విరోధమాయను, తానే వారితో యుద్ధము చేశాను. ఎవరు? ఇశ్రాయేలు పట్ల ఆయన యుద్ధం జరిగించి వారిని క్షేమకరంగా ఉంచితే వారు తిరగబడుతున్నారు. ఎలా తిరగబడుతున్నారు? అన్యాయక్రాంతమైనటువంటి విషయాలలో దేవుని పట్ల మక్కువ కనబరచకుండా ఆయన మీదే వారు తిరుగుబాటు చేస్తూ ఉన్నటువంటి వారుగా ఉన్నారు. నేటి దినాల్లో క్రైస్తవులు కూడా అలాగే ఉన్నారు. కేవలము అధికారం కోసము, పదవి కోసము, ఏదో ప్రాకులాడటం కోసం మాత్రమే ప్రయత్నం చేస్తున్నారు. కానీ దేవుని యథార్థమైనటువంటి చిత్తము అనేటువంటి ఆలోచనలో వారు ఉండలేకపోవచ్చు ఉన్నటువంటి వారుగా ఉన్నారు. జాగ్రత్త. అధికారమును కోరుకుంటున్నావా? దేవుని ప్రేమను నీవు విడుచుటకు సిద్ధపాటు కలిగినటువంటి వాడవుగా ఉంటున్నావా? ఈ సాయంకాల సమయంలో జ్ఞాపకం చేసుకున్న సహోదరి సహోదరులారా, నీవు ఎంత నిన్ను నీవు తగ్గించుకొని నీవు జీవిస్తూ ఉంటే నిన్ను అంతగా ఆయన హెచ్చించేటువంటి వాడుగా ఉన్నాడు. అంతగా నీ పట్ల ఆయన కృప చూపించేటువంటి ఆయన కృపను నీవు నేను పొందుకోవాలి. మార్కు సువార్త మూడు ఐదవ అధ్యాయము ఐదవ వచనం అంటున్నాడు చూడండి, ఆయన వారి హృదయములను కాఠిన్యమును దుఃఖపడి కోపముతో వారిని కలయక కలయక చూసి నీ చెయ్యి చాపుమని ఆ మనిషితో చెప్పెను. వాడు తన చెయ్యి చాపగా అది బాగుపడెను. ఆయన దుఃఖపడుతున్నాడు, అయినను మనల్ని బలపరుస్తున్నాడు, ఓదారుస్తున్నాడు, ఆయన ఆదరించేటువంటి వాడుగా ఉన్నాడు. అట్టి ఆదరణను నీవు నేను ఎందుకు చేతులారా పాడు చేసుకుంటున్నటువంటి వారముగా ఉన్నాం? దుఃఖములో ఉన్న కానీ ఆయన మనల్ని ఓదారుస్తున్నాడు. అందుకంటున్నాడు కదా అపోస్తుల కార్యాల గ్రంథం ఏడవ అధ్యాయం యాభై ఒకటవ వచనంలో, ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచనొల్లనటువంటి వారా. అంటే లోకానుసారమైనటువంటి దుఃఖములో నీవు మునుగుతున్నటువంటి వాడవుగా ఉన్నావు. దేవుని చిత్తమును ఎరగక, దేవుని చిత్తానుసారమైనటువంటి జ్ఞానమును నీవు నేను పొందుకోక నీ ఇష్టానుసారమైనటువంటి జీవితంలోనే జీవిస్తున్నావేమో. జాగ్రత్త.
సహోదరి సహోదరులారా, ఏ రీతిగా నీవు నేను జీవిస్తున్నాము, ఏ రీతిగా నీవు నేను జీవించుటకు ఇష్టతను కనబరుస్తున్నటువంటి వారముగా ఉన్నామో సాయంకాల సమయంలో జ్ఞాపకం చేసుకున్నాం. అందుకంటున్నాడు కదా అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో అంటున్నాడు కదా, అయి అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలము నొందినటువంటి మనము కూడా దత్తపుత్రాత్మ కొరకు అనగా మన దేహము యొక్క విమోచన కొరకు కనిపెట్టుకుని మనలో మనము మొలుగుచున్నాము. రేపు మన దేహం ఏమవుతున్నది, ఏ రీతిగా మనము పాతి పెట్టబడేటువంటి వారముగా ఉన్నాం? క్రీస్తులో ఉండగలుగుతున్నామా? క్రీస్తు స్వారూప్యంలోనికి నీవు నేను మార్చగలుగుతున్నామా? ఏ రీతిగా నీవు నేను ఉండుటకు ఇష్టతను కనబరుస్తున్నటువంటి వారముగా ఉన్నామో అవి జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే అంటున్నాడు కదా ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మొదటి అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో వ్రాయబడిన మాట చూడండి. మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్త విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన ఆత్మ ముద్రించబడితిరి. దేవుడి మహిమకు కీర్తి కలుగుటకై ఆయన్ను సంపాదించుకున్న ప్రజలు విమోచన కలుగు నిమిత్తం ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నది. ఆత్మ ద్వారా నీవు నేను జీవించబడాలి. ఆత్మ ద్వారా నీవు నేను నడిపించబడాలి. ఆ ఆత్మ ద్వారే నీవు నేను ప్రభు పాదాల చెంత చేర్చబడేటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు కదా అపోస్తులైనటువంటి పౌలు థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో వ్రాయబడినటువంటి ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగుదాం. అన్నాడు చూడండి, ఆత్మను ఆర్పకుడి. ఆత్మను ఆర్పుటకు నీవు నేను ప్రయత్నం, అది దేవుడు పెట్టినటువంటి ఆ దీపం, దేవుడు పెట్టినటువంటి దీపము. కాబట్టి దేవుని ఆత్మను మనము ఆర్పేటువంటి వారముగాను దుఃఖపరిచేటువంటి వారముగాను ఉండకుండా దేవుని చిత్తమును జరిగించేటువంటి వారముగాను దేవుని కృపలో నిత్యము వర్ధిల్లేటువంటి వారముగాను ఉండేటువంటకు నీవు నేను ప్రయత్నం చేసేటువంటి వారముగా. రెండవ మాట చూడగలిగితే కీర్తనాకారుడు తొంభై ఐదవ కీర్తన పదవ చరణంలో వ్రాయబడినటువంటి ఆ మాటను చూడగలిగితే అంటున్నాడు కదా, నలువది ఏండ్ల కాలము ఆ తరువాత ఆ తరముల వల్ల నేను విసికి వారి హృదయములను తప్పిపోయి ప్రజలు వారు నా మార్గమును తెలుసుకొనలేదు అనుకుంటుని. అంటే నలువది దినములు నలువది రాంటు పగళ్ళు జనము విసికించినటువంటి వారుగా ఉన్నారు. ఎందుకు? ఆయన ప్రేమను రుచి చూడనటువంటి వారు, ఆయన కృపను పొందలేనటువంటి వారు, ఆయనకు ఆయాస్కరం కలిగించేటువంటి వారు, ఆయన కృపలో నిత్యము నిలవకుండా దేవుని కృపను విడనాడినటువంటి వారుగా ఉన్నారు. అందుకంటున్నాడు కదా యెషయా గ్రంథము యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పదమూడవ వచనంలో వ్రాయబడిన మాట అంటున్నాడు చూడండి. అతడు ఇలాగూ చెప్పెను, దావీదు వంశస్థులారా వినుడి, మనుషులను విసిగించుట చాలదు, కొని నా దేవునికి కూడా విసిగింతురా? మనుషులను విసిగిస్తున్నారు కానీ దేవుని కూడా విసిగించేటువంటి వారుగా ఉన్నారా? రోధించేటువంటి వారు, దుఃఖపరిచేటువంటి వారుగా ఉన్నారు. ఎంతకాలము అయ్యా మీరు మీ హృదయములను కఠినపరుచుకునేటువంటి వారుగా ఉంటారు? దేవుని మాటను వినకుండా మీ ఇష్టానుసారమైనటువంటి జీవితంలో మీరు జీవిస్తారు. అందుకే యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఇరవై నాలుగు వచనం, నా నిమిత్తము సువాసన గల లవంగపు చెక్కను నీవు రోకలిచ్చినటువంటి కొనలేవు, నీ బలి పశువులు క్రొవ్వి చేత నన్ను తృప్తిపరచలేవు. సరే కదా, నీ పాపముల చేత నీవు నన్ను విసిగించితివి, నీ దోషముల చేత నన్ను ఆయాస పెట్టుచున్నావు. లోక సంబంధమైనటువంటి పాపములు, మనో దుఃఖములను నీవు నేను కలిగిస్తున్నావేమో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం సహోదరి సహోదరులారా. దేవుని పరిశుద్ధాత్మను నీవు నేను దుఃఖపరిచేటువంటి వారముగా ఉండకూడదు. ఆయనను మనము ప్రేమించాలి, కానీ ఆయన ఎన్నటికి కూడా నీవు నేను దుఃఖాక్రాంతములోనికి తీసుకుని వెళ్ళేటువంటి వారముగా ఉండకూడదు. అందుకే యెహెజ్కేలు గ్రంథము పదహారవ అధ్యాయము నలభై మూడవ వచనం, నీ యవన దినమందు తలంచుకొనక వీటన్నిటి చేత నీవు నిన్ను విసిగించితివి గనుక నీవు చేసినవనియు హేయక్రియలన్నిటికంటే ఎక్కువైన కామ కృత్యములను నీవు జరిగించుకున్నట్లు నీ ప్రవర్తన బట్టి నేను నీకు శిక్ష విధింతును. ఇదే ప్రభువు యెహోవా వాక్కు. ఆయన శిక్షించేటువంటి వాడు. అంటే యవన కాలములో నీవు నేను చేసినటువంటి దురాక్రమమైనటువంటి క్రియల వలన ఆయన విసిగించినటువంటి వాడు, కోపపడినటువంటి వాడుగాను ఉన్నాడు. అట్టి కోపము నుంచి నీవు నేను విడిపించబడాలంటే ఆయన కృపలో నిత్యము నీవు నేను ఆదరించబడేటువంటి వారముగాను, ఆదరించేటువంటి స్థితిలో ఉండేటువంటి వారముగా ఉండాలని ప్రభు వాక్యము మనకు తెలియపరుస్తుంది. అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము వచనము ముప్పైలో ఉంటున్నాడు, అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు. అంటే ప్రత్యేకించబడినటువంటి వారు, క్రీస్తుతో కలిసి జీవించేటువంటి వారుగా ఉన్నారని లేఖనములో ఆ మాటలు తెలియపరుస్తుంది. మూడవ మాట చూడగలిగితే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనములో వ్రాయబడిన మాట మనం చూడగలుగుతుంటున్నాడు కదా, మృతులలో నుండి యేసుయే లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతుల నుండి క్రీస్తు యేసును లేపినవాడు సావునకు లోనైన మీ శరీరము కూడా మీలో నివసించుతున్న మీ ఆత్మను జీవింపజేయండి. మీరు వర్ధిల్ల చేయండి. ఎందుకు? క్రీస్తు నెరిగినటువంటి వారుగా ఉండండి. క్రీస్తు స్వరూప్యంలోనికి మీరు మార్చబడండి. ఎప్పుడు మీరు మార్చబడతారంటే ఆత్మీయ స్థితిలో మీరు నడిపించబడినప్పుడు, ఆత్మీయమైనటువంటి వరములు కలిగి నీవు నేను జీవించినప్పుడు అది శ్రేష్టమైనటువంటి జీవితాన్ని కోరుకుంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడు పదిలో వ్రాయబడినటువంటి మాట చూసి అంటున్నాడు, కావున నేను నా తరము వారు వలన విసికి మీరెల్లప్పుడూ తమ హృదయం ఆలోచనలో తప్పిపోవచ్చున్నారు. మా నా మార్గములను తెలుసుకొనలేదు, నా మార్గమును తెలుసుకుని మీ ఇష్టానుసారమైనటువంటి మార్గములో మీరు నడుచున్నటువంటి వారుగా ఉన్నారు. మీ ఇష్టానుసారమైనటువంటి జీవితాలను కలిగి మీరు జీవిస్తూ ఉన్నటువంటి వారుగా ఉన్నారు. అంటే నా మాటలను మీరు పెడచెవున పెడుతున్నటువంటి వారుగా ఉన్నారు. నమ్మనటువంటి వారుగాను నీతిదైనటువంటి మార్గములో నీవు నేను నడవకుండా నీ ఇష్టానుసారము నా ఇష్టానుసారముగా నడుచుచూ ముందుకు సాగుతూ ఉండేటువంటి ఆ ఆ దుర్మార్గమైనటువంటి స్థితిలో ఉన్నారని మిమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రభు తన ప్రవక్తల ద్వారా ఆ మాటలను రాయించాడు. నాలుగో మాట మూడో మాట నాలుగో మాట చూడగలిగితే అంటున్నాడు కదా, న్యాయాధిపతుల గ్రంథము పదవ అధ్యాయం పదహారవ వచనములో ఆ మాటను మనము జ్ఞాపకం చేసుకోగలుగుతున్నాడు చూడండి. యెహోవాను సేవింపవలెను, తమ మధ్య నుండి అన్య దేవతలను తొలగింపగా ఆయన ఆత్మ ఇశ్రాయేలుకు కలిగినటువంటి దురవస్థను చూచి సహింపలేకపోయాను. వారు అన్యాయక్రాంతమైనటువంటి జీవితాల్లోనే మసలుతూ ఉన్నటువంటి వారుగా ఉన్నారు. వారు క్రీస్తుని ఎరగకుండా తన ఇష్టానుసారముగా దేవుని చిత్తానుసారమైనటువంటి జ్ఞానమును వీడి తన ఇష్టానుసారమైనటువంటి జ్ఞానముతో వారు బ్రతికేటువంటి స్థితిలో ఉన్నారు. కాబట్టి ఆయనకు కోపము వారి మీద కలిగాను. నీ మీద నా మీద కోపము కలుగుటకు, నీవు నేను ఆయనకు కోపము రప్పించుటకు ఎలా జీవించుచూ ఉన్నటువంటి వారముగా ఉన్నామో ఈ సాయంకాల సమయంలో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం యాభై నాలుగో వచనం అంటున్నాడు చూడండి. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్తమైనది అమర్తతను ధరించుకున్నప్పుడు విజయముందు మరణము మృంగివేయబడినని వ్రాయబడి ఉన్న వాక్యము నెరవేరును. జాగ్రత్త, నీవు ఏ స్థితిలో ఉన్నావో, ఏ స్థితిలో పడిపోయావో ఆ స్థితి నుంచి నీవు బయటకు రా. జీవము కలిగినటువంటి దేవుని మాటలను నీవు నేను యథార్థముగా వినగలిగితే నీకు నాకు మెండైనటువంటి దీవెనలు, ఆయన కృప, ఆయన సమృద్ధి మెండుగా మనకు అనుగ్రహించేటువంటి వాడుగా ఉన్నాడు. అటు కృపతో నీవు నేను నింపబడాలని, ఆత్మీయ స్థితిలో నడిపించబడాలని ఆయన కోరుకుంటున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనం అంటున్నాడు కదా, ఎవని మీద నలభై ఏండ్లు ఆయన కోపగించును, పాపము చేసిన వారి మీదే కదా వారు శవములతో అరణ్యములో రాలిపోయెను. జాగ్రత్త, నీవు నేను అటు స్థితిలో ఉన్నావేమో ఈ సాయంకాల సమయంలో ఒకసారి జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగేటువంటి వారం ఉండాలని ప్రభు పేరిట ఈ మాటలు తెలియపరుస్తాం. దేవుడు కొద్ది మాటలు తన వినికిడిలో ఉంచునుగాక. ఆమేన్.